టిడిపి పార్టీలో చేరారట అంబటి రాయుడు. అంబటి రాయుడు తెలుగుదేశం పార్టీలోకి చేరినట్టుగా అయితే తెలుస్తోంది. జనసేన అలాగే ఇంకా టీడీపీకి సంబంధించి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా జనసేన పార్టీలోకి ఆయన వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఆయన జనసేనలోకి కాదు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ ఇస్తున్నట్టుగా సమాచారం. సో తెలుగుదేశం పార్టీలో ఆయన రాబోతున్న విషయాలు తెలుసుకొని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు కూడా ఈ విషయం గురించి తెలుసుకొని ఎంతగానో ఆలోచన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మినిమం అయితే ఎంత ఉంటుంది, ఎంత జాగ్రత్తగా ఉంటుంది అనేది మనం చూస్తేనే తెలుస్తుంది. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీలోకి ప్రముఖ మాజీ క్రికెటర్ అంబటి రాయుడు రావడం అందరికీ షాక్ ఇస్తోంది. ఎందుకంటే 10 రోజుల క్రితమే ఆయన వైసీపీలోకి చేరారు. జగన్ పార్టీకి సంబంధించి డప్పు కొట్టారు. తర్వాత పార్టీలో చేరిన వారం రోజులు తిరగక ముందే ఆయన రాజీనామాని ప్రకటించారు. ఆయనకి తన నియోజకవర్గంలో సీట్ రాలేదని బాధ. 10 రోజులకి ఆయన అంతా హట్ అయిపోతే మిగతా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళకి ఏం వీలవ్వాలి? కాబట్టి నాయకుల్లాగే మరి ఇక్కడ క్యాండిడేట్లు కూడా మొత్తం అంతా కూడా ఆకిత్తపు వ్యవహారాలతో అందరినీ అయితే షాక్కి గురి చేస్తున్నారట. అందుకే ఈ విషయంలో మాత్రం సో ఇప్పుడు అంబటి రాయుడు గురించి ఆయనే ఒక నిర్ణయం తీసుకున్నారు. సో వైసీపీ మరి తనకి సంబంధించిన విషయంలో అన్ని అబద్ధాలే చెప్తోందని ప్రజలకి ఏమీ మంచి చేసినట్టుగా తెలియలేదు. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో జత కడబోతున్నట్టుగా తెలుస్తోంది. అంబటి రాయుడు ఇప్పుడు టీడీపీ పార్టీలోకి రావడంతో అందరికైతే కంటి మీద కునుకు లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు తెలుసుకుంటే ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతారు కదా అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది.